Hi guys, welcome to saimohanofficial channel. ఈరోజు వచ్చేసి నిలవ గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో నేనైతే చూపించేస్తాను. ఫస్ట్ గోంగూర కాడలు లేకుండా శుభ్రంగా ఒలిచేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు 3 to 2 times వాటర్లో బాగా కడిగేసుకుని పైన ఎండలో బాగా ఎండ ఉన్నప్పుడు ఒకటి ఏదన్నా క్లాత్ వేసుకుని దాని మీద విడివిడిగా గోంగూర అయితే ఆరబెట్టేసుకోవాలి. బాగా ఎండ ఉంటే 2 డేస్ సరిపోతుంది. ఎండ ఎక్కువ లేకపోతే అట్లీస్ట్ 3 డేస్ అన్నా ఉంచాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగా పొడి పొడిగా వేసేసుకుని గోంగూర అనేది ఎండబెట్టేసుకోవాలి. మీరు చూడొచ్చు, ఇలాగైతే ఎండిపోతుంది. ఇప్పుడు చింతపండు అనేది వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండుని తీసుకుని మేమైతే రుబ్బురోల్లో రుబ్బుతున్నామండి. గ్రైండర్, మిక్సీ ఏదన్నా యూజ్ చేయొచ్చు. చింతపండు అయితే మెత్తగా రుబ్బేసాక 2 తవ్వన్నర కారం అనేది వేసుకుని బాగా రుబ్బేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, అత్తయ్య అయితే రుబ్బుతుంది, నేను చిన్న చిన్న హెల్ప్లు అయితే చేస్తున్నాను. గోంగూర అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఎలా అంటే చేతిలో పెట్టుకుని మెదిపితే క్రిస్పీగా అలా పౌడర్ కింద అయిపోవాలి. ఇదైతే మెంతులు ఇంకా ఎల్లుల్లి పౌడర్ అన్నమాట. ఇప్పుడు ఆ కారము అలాగే ఇది కారం చింతపండు రుబ్బేసుకున్న దాంట్లో ఇప్పుడు గోంగూర కూడా వేసుకుని బాగా కచ్చపిచ్చగా రుబ్బేసుకోవాలి. ఆ రుబ్బుకుని పెట్టుకున్నది పక్కనైతే పెట్టేసుకున్న తర్వాత అందులో హాఫ్ తీసుకుని కొంచెం సాల్ట్, దానికి తగినంత సాల్ట్ వేసుకుని, అలాగే ఇందాక చెప్పాను కదా ఎల్లుల్లి ఇంకా మెంతుల పౌడర్ అని, అది కూడా వేసుకుని బాగా రుబ్బేసుకోవాలండి. మెంతులు అనేది ఫ్రై చేసాక అప్పుడు పౌడర్ అనేది చేసుకోవాలి. ఇలాగా అత్తయ్య చూపిస్తున్నట్టుగా ఫుల్ మరిగిపోయిన నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు వేసుకుని అలా వేసుకుంటా రుబ్బుకోవాలి. చల్లటి నీళ్ళు అనేది యూజ్ చేస్తే పచ్చడి అనేది నిలువ ఉండదు. ఇప్పుడు అలా రుబ్బేసాక దాన్ని ఒక దాంట్లోకి తీసేసుకుని ఇలా మొత్తం ఒకసారి ఉప్పు కారం అన్నీ కలిసిలాగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి దాన్ని అనేది రుబ్బేసుకోండి. మొత్తం ఒక కొంచెం కొంచెం తీసుకుని రుబ్బేసుకుని వేరే దాంట్లో అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు ఎలా వేయాలో నేను చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ వేరుశనగల నూనె పొయ్యి మీద పెట్టేసుకుని కేజీన్నరకి హాఫ్ కేజీ నూనె ఈజీగా పట్టేస్తుంది. ఇంకా ఎక్కువ వేసినా పర్లేదు కానీ తక్కువ వేయకండి. ఆవాలు 4 స్పూన్లు, 4 టేబుల్ స్పూన్లు, అలాగే మెంతులు 3 టేబుల్ స్పూన్లు, ఈ బాగా కొంచెం వేగాక ఎండుమిర్చి వేసుకోండి. ఒక 10 నుంచి 12 దాకా వేసుకోవచ్చు ఎండుమిర్చి. ఇప్పుడు అన్నీ చూసారు కదా, బలూన్స్ బలూన్స్ కింద ఎలా వస్తున్నాయి. ఇలా వచ్చిన తర్వాత ఫ్రెష్ కరేపాకు అనేది వేసుకోండి. మీ గుప్పెడు నిండా వేసుకోండి. కరేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిది. కరేపాకు అనేది వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా తిప్పేసుకుని, ఎల్లుల్లిపాయి మనము మెంతులతో పాటు మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇందులో ఎల్లుల్లిపాయ వేయవలసిన అవసరం లేదండి. దీన్ని బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా తిప్పుకుని, నూనె మరిగినప్పుడు సిమ్లో అనేది పెట్టుకుని బాగా తాలింపు మాడకుండా ఏగిలా చూసుకోవాలి. ఇలా తిప్పుకున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది చూడండి. అప్పుడు కాసేపు అలా కొంతసేపు ఆగాక నేనైతే చూపిస్తున్నాను చూడండి. అలా అయితే కొంచెం మెంతులు అనేది ఈ కలర్ వచ్చిన తర్వాత మీరైతే ఒకసారి బాగా గట్టిగా చుట్టూ తిప్పేసుకుని, ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న గోంగూరది ఉంటుంది కదండి, అది మొత్తం ఈ ఆయిల్లో అయితే వేసేయండి. ఆయిల్ ఫస్ట్ ఎక్కువనే అనిపిస్తుంది. నేను మొత్తం కలిపిన తర్వాత చూస్తే అయ్యో ఆయిలే లేదు అంటారు. కాకపోతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నిలవ కూడా ఉంటుందండి, 1 ఇయర్ దాకా ఉంటుంది ఈ గోంగూర పచ్చడి. వాటర్ ఏమీ తడి చేయకుండా పెడితే నిలవ ఎన్ని రోజులన్నా ఉంటుంది. ఇలా నూనె మరిగినప్పుడు మనం చేసి పెట్టుకున్న గోంగూర అయితే వేసుకుని కొంచెం కొంచెం వేసుకుంటా గోంగూర అయితే తిప్పేసుకోవాలి. నూనెలో బాగా కలిసిలాగా తిప్పుకోవాలండి స్పూన్తో. పొయ్యి అనేది ఆఫ్ చేసిన తర్వాత గోంగూర అనేది నూనెలో వేయటం స్టార్ట్ చేయండి. పొయ్యి స్టార్ట్ ఉన్నప్పుడు వేయకూడదు. ఇలాగ వేసుకుని మొత్తం గోంగూర అంతా కలిపేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, అలాగైతే కలుపుకోండి. మిక్సీ గ్రైండర్ యూజ్ చేసే దానికన్నా మీ ఇంట్లో రుబ్బు రోట్లు ఉంటే కొంచెం కొంచెం చేసుకున్నప్పుడు అందులో చేసుకుంటే కచ్చాపిచ్చగా చాలా టేస్ట్ ఉంటుందండి. రెండు ఒక టేస్ట్ రావు. మిక్సీ టేస్ట్ మిక్సీకి వస్తుంది, చేతితో రుబ్బిన టేస్ట్ దానికి వస్తుంది. చూసారు కదా, నూనె అంతా పీల్ చేసుకుంది పచ్చడి అయితే. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు అసలు మీకు ఎంత ఎతికినా కాసేపటికి ఇంకా పీల్చుకున్న తర్వాత నూనె అనేది కనిపించదు. ఇలా తాలింపు వేసుకున్న పచ్చడిని ఒక ఏమీ తడి లేకుండా ఉన్న దాంట్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులన్నా పచ్చడి అలాగే ఉంటుంది. కొంచెం వేసుకున్నప్పుడు నెయ్యి అన్న నూనె అన్న వేసుకుని తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసేసారు కదా, నేనైతే బౌల్లో కూడా తీసేసుకున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో. Bye guys, see you in the next video. Subscribe to my channel.